ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షణం బిడ్డ మన కళ్ళ ముందుంటే ఈ పండుగ ఎంతో సంతోషంగా జరుపుకునే వాళ్ళం అవని అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని అలా ఏడుస్తూ శ్రీకర్ని హక్ చేసుకుంటుంది. ఇదంతా అక్షయ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అక్షయ్ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షయ అవని దగ్గరకు వచ్చి, మేడం మీరు బాధపడకండి, ఏడవద్దు అని నేను చెప్పే మాటలు మీకు ఓదార్పునిస్తాయో ఇవ్వవో నాకైతే తెలియదు, కానీ నా మనసు కనిపించింది, నేను మీకు చెప్తాను వినండి అని అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. అమ్మ అన్న పిలుపుకి దూరమయ్యారని చెప్పి అమ్మవారిని నిందిస్తున్నారు. అమ్మవారికి దూరమయ్యారు, కానీ ఎప్పటికైనా మీకు న్యాయం చేసేది అమ్మవారే మేడం. అవని మేడం శ్రీకర్ సార్ మనసు నిండా ఆవేదన గూడు కట్టుకుపోయింది. ఆ ఆవేదన ఆవిరిలా మారిపోవాలంటే అవని మేడం బిడ్డ బ్రతుకుందని అవని మేడం ఆశపడుతున్నట్లు జరిగేలా చూడమని నేను రోజు అమ్మవారిని మొక్కుకుంటున్నాను. కొందరికి జరగబోయే సంఘటన ముందుగానే తెలిసిపోతాయంటారు. అలాగే ఈరోజు నాకు ఏమనిపిస్తుందో చెప్పమంటారా? పండుగ రోజు మీకు మంచి జరగబోతుంది అనిపిస్తుంది. అమ్మవారు మీకు శుభవార్తను అందించబోతుంది అనిపిస్తుంది. మీలోని దిగులంతా పోయి ఇద్దరు సంతోషంలో మునిగిపోతారు అనిపిస్తుంది. పండుగ అయిపోయే వరకు ఎదురు చూడండి. ఈ సంక్రాంతి మీకు గొప్ప పండుగ అవుతుంది అని అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. చిన్నదానివైనా పెద్ద మనసు చేసుకుని నా మనసులో ఉన్న బాధని తొలగిపోయేలా చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఈ మాటలన్నీ 5 సంవత్సరాల నుంచి విని విని విసిగిపోయిన్నాను తల్లి అని అవని అక్షయ్కు చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని వెనకే శ్రీకర్ కూడా వెళ్ళిపోతాడు. ఈ సంక్రాంతి పండుగ రోజు ఏదో ఎవరు ఊహించింది గొప్ప అద్భుతం జరగబోతుందని నా మనసు చెప్తుంది. అది ఏమై ఉంటుంది అన్నది అమ్మవారే అందరికీ చూపించాలి అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి వేదవతి పల్లెటూరు అయిన రామచంద్రాపురం వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు శిష్యులు వేదవతి గారికి ఒకసారి ఫోన్ చేసి ఉండాల్సింది గురువుగారు, వాళ్ళు ఊరు వెళ్లకుండా ఆగిపోయేవారు, మనకు ఇంత శ్రమ తగ్గేది కదా అని అంటూ ఉంటారు. మనం వెళ్ళటానికి దూరం అయి ఉండొచ్చు, కానీ నేను చెప్పబోయే వార్త వాళ్ళ గుండె భారాన్ని తగ్గిస్తుంది. వేదవతి తనలాంటి జాతకం కలిగిన మనవరాల్ని అవని ఇవ్వబోతుందని చెప్పి పల్లెటూరులో ఎంతో సంతోషంగా 5 సంవత్సరాల కింద చెప్పుకుంది. 5 సంవత్సరాలుగా ఆ కుటుంబం ఆవేదనలో ఉంది. ఇప్పుడు పల్లెటూరు జనం ముందు నేను ఈ శుభవార్తను ఆ కుటుంబానికి చెబితే పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతాయి. వేదవతి, ప్రసాదరావు, అవని, శ్రీకర్, గ్రామ ప్రజలు అందరూ కూడా చాలా సంతోషపడతారు నేను చెప్పే శుభవార్త విని అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులకి చెప్తూ ఉంటారు. గురువుగారు, వేదవతి గారి కుటుంబానికి మీరు చెప్పాలనుకుంటున్న శుభవార్త గురించి వింటుంటే నాకే తహతహలాడుతుంది. ఆ శుభవార్త ఏంటో మీకు అభ్యంతరం లేకపోతే నాకు చెప్తారా అని శిష్యులు అడుగుతూ ఉంటారు. కాసేపట్లో ఎలాగో చెప్పబోతున్నాను కదా, ఇప్పుడు నీకు చెప్పడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మరొక విషయం ఏమిటంటే మనిషి ఆయుస్సు ఎంతకాలం అన్నది తెలియదు. ఒకవేళ నాకు జరగరాంది ఏదైనా జరిగితే అసలైన విషయం నువ్వైనా వేదవతి గారి కుటుంబానికి తెలియజేయాలి కదా అని సిద్ధేశ్వర స్వామి శిష్యులకి చెప్తూ ఉంటారు.
నేను వేదవతి గారి కుటుంబానికి చెప్పాలనుకుంటున్న శుభవార్త ఏమిటంటే, వేదవతి గారు చనిపోయింది అనుకుంటున్న అవని బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే శిష్యుడు షాకింగ్గా ఏంటి గురువు గారు మీరు చెప్పేది అని అడుగుతూ ఉంటారు. నేను చెప్పిన వార్త విని నువ్వే ఇంత సంతోషపడుతున్నావంటే ఆ కుటుంబం ఇంకెంత సంతోషపడుతుందో అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యుడితో అంటూ ఉంటారు. మరోవైపు నిహారిక, కృష్ణబాబు, శౌర్య పక్కకు వెళ్తారు. ముక్కుపుడక కోసం మన ఇంట్లో ఎన్నో యుద్ధాలే జరిగాయి, ఫైనల్గా మనకు దక్కబోతుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును కృష్ణ, ముక్కుపుడక కోసం నేను ఎంతగానో పరితపించాను. ఈ నిహారిక ఏదైనా అనుకుందంటే అది సాధించే వరకు ఊరుకోదు. కాసేపట్లో ముక్కుపుడక మన సొంతం కాబోతుంది. ఏదేమైనా ముక్కు పుడకను సొంతం చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది కృష్ణ అని నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. ముక్కు పుడకలో అంత గొప్పతనం ఏముందో నాకైతే అర్థం కావట్లేదు. మీ అందరూ దానికోసం ఎందుకు ఇంతలా పరితపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. జస్ట్ అది గ్రానీ నాకు ఇచ్చిన దాన్ని నేను పెట్టుకోను, ఎందుకంటే అది నా మొహానికి సెట్ కాదు అని శౌర్య నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు వసంత అటుగా వెళ్తూ ఏదో గూడుపుటాని చేస్తున్నారు విందాం అని చెప్పి పెద్దిరాజు వసంతతో చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి వసంత చెప్తుంది. చిన్న బంగారం, ముక్కు పుడక జస్ట్ ఆర్గ్యుమెంట్ కాదు, అది పెద్ద ఆచార వ్యవహారం ఉన్న ముక్కు పుడక, దానికి పెద్ద పురాణాలే ఉన్నాయి అని కృష్ణబాబు చెప్తూ ఉంటే పురాణాల గురించి దానికి చెప్పకలేదు, దానికి చెప్పినా కూడా అర్థం కాదు, దానికి షార్ట్ కట్లో చెప్తాను అప్పుడు అర్థమవుతుంది అని నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. ముక్కు పుడకలో చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి చూసావా, అవి డైమండ్స్, వాటిని అమ్ముకుంటే కోట్లు వస్తాయి, వాటిని వేలం వేస్తే కూర్చుని తిన్నా కూడా తరగనంత డబ్బు వస్తుంది, తలపైన తడిగుడ్డ వేసుకుని జీవితాంతం హాయిగా కూర్చోవచ్చు అని నిహారిక శౌర్యకు చెప్తూ ఉంటే, అంటే కోహినూరు డైమండ్ లాగా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. చిన్న బంగారం క్యాచ్ చేసింది నిహారిక అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముక్కు పుడక మన సొంతం కాగానే మనం ఇంటర్నేషనల్ మార్కెట్లో వేలం వేద్దాము, మనం జీవితాంతం కూర్చుని తినొచ్చు అని నిహారిక చెప్తూ ఉంటే, అయితే నేను శౌర్య చెప్తూ ఉంటుంది.
బొమ్మకారు కొనుక్కుంటానని
బొమ్మకార్యం కర్మ, నిజమైన కారే కొనుక్కో బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముక్కు పుడక మన చేతికి వచ్చి దాన్ని అమ్ముకునే వరకు ఎవరికి ఈ విషయం తెలియకూడదు అని నిహారిక కృష్ణబాబు శౌర్యకు చెప్తూ ఉంటే, మాకు తెలిసిపోయిందిగా అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ముక్కు పుడక మీకు దక్కటం మీ భాగ్యంగా భావిస్తారనుకున్నాను, దీని వెనక ఇంత కుట్ర ఉందా, ఇప్పుడే ఈ విషయాన్ని అత్తయ్య గారికి చెప్తాను
అని పెద్దిరాజు వెళ్ళబోతూ ఉంటే,
బావ బావ ఆగు బావ అని కృష్ణబాబు, పెద్దిరాజు ఆగండి అని నిహారిక, ఇల్లరికి ఆగు అని శౌర్య పెద్దిరాజును గట్టిగా పట్టుకుంటారు. నన్ను వదలండి వదలండి అని పెద్దిరాజు అంటూ ఉంటే, పెద్దిరాజు గారు ఆగండి అని నిహారిక గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో పెద్దిరాజు అక్కడే ఆగిపోతాడు. ఏదైనా అవకాశం వస్తే యూటిలైజ్ చేసుకోవాలి కానీ దాన్ని అలా పోగొట్టుకుంటే ఎలా పెద్దిరాజు గారు, మీ పేరులో రాజు ఉంది కానీ మీరు రాజయ్యే భాగ్యాన్ని ఎందుకు వదులుకుంటున్నారు?
మీరు ఇప్పుడు అత్తయ్య వాళ్ళ దగ్గర విషయం చెప్తే ఏమొస్తుంది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మహా అయితే మంచి పేరు వస్తుంది అంతే కదా బావా అని కృష్ణబాబు అంటాడు. అదే మాతో చేతులు కలిపారనుకో మీకు వాటా వస్తుంది పెద్దిరాజు గారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. మేము డబ్బు కోసం ఏమీ ఆశపడం, మాకేం అవసరం లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అప్పుడు వసంత కాసేపు ఆలోచించి నిహారిక ఎంత ఇస్తారు అని అడుగుతూ ఉంటుంది. 1 కోటిస్తారా అని వసంత అడగటంతో ఇస్తాం వసంత గారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఒసే ఒసే డబ్బు కోసం తల్లిదండ్రులకే వెన్నుపోటు పొడుస్తావా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మంచితనంతో ఉంటుంటే ఏం పొడిచామయ్యా, ఏం పొడవలేదు కదా, అందుకే ఈ విషయం అమ్మ వాళ్ళకి చెప్పకుండా ఉంటే నిహారిక మనకి వాటా ఇస్తా అంటుంది అని వసంత చెప్తూ ఉంటుంది. నిహారిక గుర్తుపెట్టుకో, మాకు వాటా ఇవ్వాలి, మేము విన్న విషయం అమ్మ వాళ్ళకు చెప్పము అని వసంత చెప్తూ ఉంటే సరే వసంత గారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత కృష్ణబాబు ఎందుకో నాకు బావపై అనుమానంగా ఉంది, ముందు నువ్వు బావ దగ్గర మాట తీసుకో అక్క అని కృష్ణబాబు చెప్పడంతో ఏమయ్యా మనం ఇక్కడ విన్న విషయం అమ్మ వాళ్ళకు చెప్పనని నాకు మాట ఇవ్వు అని వసంత పెద్దిరాజుని అడుగుతూ ఉంటుంది. ఏంటి వసంత డబ్బు కోసం ఇలా చేస్తావా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. చెప్పాను కదయ్యా, నువ్వు మర్యాదగా మాట ఇస్తావా లేకపోతే కావ్య మీద ఒట్టే అని వసంత చెప్పడంతో ఇక పెద్దిరాజు వసంతకు మాటిస్తాడు. నేను ఇక్కడ చూసిన విషయం నా నోటితో నేను అత్తయ్య గారికి చెప్పను అని చెప్పి విన్నావు కదా తమ్ముడు అని వసంత అంటూ ఉంటే ఆ విన్నానక్క, ఇప్పుడు నాకు ఎటువంటి భయం లేదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే ఇక పెద్దిరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వసంత గారు మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు, కంగ్రాచులేషన్స్ అని నిహారిక చెప్తూ ఉంటుంది. మా అక్క బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. డబ్బు ఆశ చూపించగానే అయస్కాంతం అతకపోయినట్టు అతికిపోయింది. ఏదో ఒక రూపంలో వీళ్ళ కుట్రను అత్తయ్య గారికి తెలియజేయాలి అని పెద్దిరాజు పక్కకు వెళ్ళి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి వాళ్ళ హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడు కృష్ణబాబు వచ్చి సరదాగా మనం సంక్రాంతి సంబరాలకు పల్లెటూరుకు వచ్చాం కదా, ఇక్కడ ఎంజాయ్ చేద్దాం అని కృష్ణబాబు అంటూ ఉంటే అవునత్తయ్య గారు మనం ఎప్పుడు ఏరువాకే వస్తాం కానీ సంక్రాంతి సంబరాలకు రాం కదా, ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేద్దాము, ఎప్పటికీ గుర్తుండిపోతుంది అని నిహారిక చెప్తూ ఉంటే ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి రా, దాన్ని ఫాలో అవుదాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. చక్కగా డ్యాన్స్ చేద్దామా సాంగ్స్ పెట్టుకుని అని కృష్ణబాబు అనటంతో అవునత్తయ్య గారు డ్యాన్స్ చేద్దాం, వయసు మర్చిపోయి అందరం చిన్నపిల్లల్లా గెంతులు పెడదాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. మీకు ముక్కు పుడక దక్కబోతుందని చెప్పి మీరు డ్యాన్సులు వేయడానికి, రికార్డింగ్ సాంగులు పెట్టుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి ముందుకు వస్తున్నారు కానీ అక్కడ అవని శ్రీకర్కి ఏడుపు ఒకటే తక్కువ ఉన్నట్టుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అవును, ఒకరు క్యాన్సర్ పేషెంట్ లాగా ఒకరు టీబీ పేషెంట్ లాగా కూర్చున్నారని లావణ్య చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక లాంటి అమూల్యమైన వస్తువు గొప్ప వాళ్ళకి దక్కాలన్న ఆశ తప్ప దాన్ని విలువ తెలియని వాళ్ళకి దక్కకూడదన్నది మా ఉద్దేశం, అంతేగాని మాకు దక్కాలని మేము ఎప్పుడూ అనుకోలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
ముక్కు పుడక దక్కవలసిన వాళ్ళకి దక్కేలా ఆ అమ్మవారే చేస్తుంది అని అవని చెప్తుంది. బయటికి బాగానే మాట్లాడుతున్నావు కానీ లోపల కుళ్ళుకుంటున్నావని అర్థమవుతుంది అవని అని నిహారిక అంటూ ఉంటుంది. బయటకు ఒకటి మాట్లాడి లోపల ఒకటి పెట్టుకునే మనస్తత్వం నాది కాదు అని అవని చెప్తూ ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చింది
గొడవలు పెట్టుకోవడానికి
కాదు, సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి. అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెద్దిరాజు ఒక దగ్గర ఉండి ఎలాగైనా సరే నా నోటితో నేను చెప్పకుండా అత్తయ్య గారికి నిహారిక కృష్ణల కుట్రను తెలియజేయాలి అని మనసులో అనుకుని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఒక బుక్ కనిపిస్తుంది. వెంటనే బుక్కులో నిహారిక కృష్ణబాబు ముక్కు పుడక దక్కగానే దాన్ని అమ్ముకోవాలని చూస్తున్నారు అని రాసి ఆ పేపర్ పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అవని శ్రీకర్లు పల్లెటూరుకు వస్తే ఈ రూమ్లోనే ఉంటారు. అవని శ్రీకర్ ఈ రూమ్లోకి రాగానే ఈ పేపర్ చూస్తారు. అప్పుడు ఆ విషయాన్ని అత్తయ్య మామయ్యకు చెప్తారు. నిహారిక కృష్ణబాబులకు వార్నింగ్ ఇస్తారు అత్తయ్య గారు అని పెద్దిరాజు మనసులో అనుకుని ఆ పేపర్ని అక్కడే పెట్టేస్తాడు. ఇక మరోవైపు వేదవతి గారు హాల్లో కూర్చుని ఉంటారు కదా, ఆ సమయాన్ని వృధా చేయకుండా ఆటపాటలు త్వరగా మొదలు పెట్టండి అని వేదవతి చెప్పడంతో నేను వెళ్ళి పేపర్ పెన్ తీసుకొస్తాను అని శౌర్య రూమ్లోకి వెళ్తుంది. ఇక మరోవైపు కృష్ణబాబు నేను వెళ్ళి బౌల్ తీసుకొస్తానని కృష్ణబాబు కూడా వెళ్ళిపోతాడు. ఇక శౌర్య రూమ్లోకి వెళ్ళి కరెక్ట్గా పెద్దిరాజు అవని శ్రీకర్కు రాసిన లెటర్ ఉన్న బుక్కే శౌర్య తీసుకుని హాల్లోకి వస్తుంది. నేను అవని శ్రీకర్ కోసం రాసిన బుక్కు అదే కదా, ఆ బుక్లో ఉన్న పేపరు ఇలా అనుకోకుండా అందరి ముందుకు వస్తుందని అనుకోలేదు అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు కూడా బౌల్ తీసుకుని వస్తాడు. శౌర్య ఆ బుక్
నిహారికకి పేర్లు రాస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో శౌర్య బుక్ తీసుకెళ్ళి నిహారికకి ఇస్తుంది.